ప్రచారం చేసుకుంటున్నారు అని కొందరు. CM Revanth Reddy photo, Jukkal MLA Thota Lakshmikantharao ఫోటోలు రెండు ఉన్నాయి.
ఒకరు ఫోన్ చేసిండు.
మరి
అదే ఆఫీసర్ ఏం కాదు, అది ఓన్లో వాళ్ళ పర్సనల్ కావచ్చు. అది
సో వాట్సాప్ లో బాగా వైరల్ అవుతుంది.
బోకస్ ఉంటుంది, వాళ్ళు ఎక్కడ చేసిస్తారట.
బోగస్ ఉండంగా ఉంది అని తెలుసుకున్న ప్రజలు తెలుసుకుంటున్నారు లేదో నాకు తెలియదు. ఇంకా 4 రోజులు అయితే నోటిఫికేషన్ పడుతుంది. ఓట్ల కోసం ఇప్పుడు ఎలక్షన్ మందికి చూతే గుమాయించేందుకు ఏమో ఎంతో కొంత ఇవ్వాల్సి ఉంటది. అది ఫేక్ కనిపిస్తుంది. మరి నాటకాలు ఆడుతున్నారా చేసి పైసలు బీసలు ఇవ్వకండి, మందికి ముంచేటోళ్ళు కూడా ఉంటారు. నమస్తే అన్న అందరికీ. ఈరోజు సామాజిక మాధ్యమాల్లో కొందరు కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళ ఇంకెవరో మనకు తెలియదు కానీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడానికి ఒక అప్లికేషన్ ఫారంను తయారు చేసి ప్రజలకు ఇస్తూ ప్రచారం చేసుకుంటున్నారు అని కొందరు పబ్లిక్ టాక్ వినిపిస్తుంది. అయితే డోన్గాం గ్రామంలో కొందరికి ఇచ్చినట్లు కొద్దిపాటి సమాచారం ఉంది. అయితే ఆ పాంప్లెంట్లు దాని మీద CM Revanth Reddy photo, Jukkal MLA Thota Lakshmikantharao ఫోటోలు రెండు ఉన్నాయి. కింద మొత్తం పూర్తి వివరాలు పేరుతో సహా ఆధార్ కార్డు
ఒకరు ఫోన్ చేసిండు.
మరి
అదే ఆఫీసర్ ఏం కాదు, అది ఓన్లో వాళ్ళ పర్సనల్ కావచ్చు. అది
వివరాలు అన్నీ ఫిలప్ చేసే విధంగా ఒక ఫామ్ను తయారు చేశారు. కింద యజమాని సంతకం అని ఒకటి ఉంది, ఒక ఫోటో పెట్టాల్సి ఉంటుందేమో దానికి. అయితే ఇంతకుముందు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న ఐడి, మళ్ళా అదేదో ఇంకొక ఐడి అవన్నీ ఉన్నాయి. అయితే అది ప్రస్తుతం వాట్సాప్లో బాగా వైరల్ అవుతుంది. మరి ఇది ఏందని నాకు కూడా వచ్చింది, చూసిన నేను వాట్సాప్లో. అయితే దీని విషయం మరి ఇది అఫీషియల్గా అయితే
బోకస్ ఉంటుంది, వాళ్ళు ఎక్కడ చేసిస్తారట.
మన జుక్కల్ ఎంపీడీఓకు మాట్లాడినాను. సార్ ఇది ఇట్లా వచ్చింది, మరి ఇది ఎక్కడ దాకా వాస్తవం, ఈ పాంప్లెంటా లేకపోతే అది దరఖాస్తు ఒరిజినల్ దరఖాస్తు ఫారమా, మరి సెకండ్ ఫేజ్ లాగిన ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారా, లేకుంటే లబ్ధిదారులకు కొత్త లబ్ధిదారుల కోసం మీరు వేరే ఇంకేమన్నా అదే ఆ ఫామ్లు తీసుకుంటున్నారా? మరి అట్లయితే చాలా మంది కట్టుకునే వాళ్ళు ఇంకా మిగిలిపోయి ఉన్నారు, కట్టుకుంటామని అంటున్నారు. కొందరికి ఛాన్స్ రాలేదు, కొందరికి స్థలం లేక ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కట్టుకునేటోళ్ళ కొద్దిగా ఆసక్తి పడుతున్నారు. మరి ఇట్లా ఏం సార్ మరి అంటే ఆయన అన్నాడు, అది నాకు కూడా ఎవరో ఫోన్ చేసిర్రు, నాకు తెలియదు వాళ్ళ పేరు, కానీ అది అఫీషియల్ అయితే కాదు, మేమైతే దానికి మేము ఏం చేయలేదు, అది మనకు గవర్నమెంట్ నుంచి కూడా రాలేదు, ఇక కావలిస్తే ఎవరైనా వాళ్ళు సొంత దానికోసం ప్రయోజనాల కోసం వాళ్ళు మరి ప్రచారం చేసుకుంటున్నారా, మరి ఇంకేం చేసుకుంటున్నారా మాకు తెలియదు అని దానికి అది మొత్తం బోగస్ అని ఆయన చెప్పడం జరిగింది. మరి బోగస్ ఉండంగా ఉంది అని తెలుసుకున్న ప్రజలు తెలుసుకుంటున్నారు లేదో నాకు తెలియదు, కానీ మరి ఈ విధంగా ఈ సడన్ గా ఉన్నటువంటి సెకండ్ ఫేజ్ కోసమా ఫస్ట్ ఫేజ్ కోసమా ఇందిరమ్మ ఇండ్లు అడిగిన వాళ్ళకి అందరికీ ఇస్తాము అని ముందన్నారు. ఇప్పుడు ఫస్ట్ పేజే సగం కంప్లీట్ కాలేదు, సగం వరకు కావచ్చు, పూర్తి కావడానికి కొద్ది టైం పడుతుంది. ఇంకా 4 రోజులు అయితే నోటిఫికేషన్ పడుతుంది జెడ్పీటీసీ ఎంపీటీసీ అవి దాంట్లో నోటిఫికేషన్ పడిన తర్వాత అది ఒక నెల 2 నెలలు అటు పోతుంది, దాని తర్వాత సర్పంచ్లు వస్తాయి. ఇవి ఇంతట్లో కాని పోని పని. మరి ఇది ఎందుకోసము ఈ పాంప్లెట్లు పంచుతున్నారు మరి ఇంటింటికి తిరిగి అనేది అంత చిక్కని క్వశ్చన్. మరి ఈ విషయము కాంగ్రెస్ నాయకులు చేస్తుండ్రా లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు అదేమన్నా అది ప్రింట్ ఒకటి తీపిచ్చి అట్లా చేపిస్తున్నారా అనే అనుమానం మాత్రం కలుగుతున్నది. ఎందుకు చేపిస్తున్నారు మరి అంటే కొందరు ప్రజలు అనుకుంటున్న మాట ఏంటంటే, అన్న అది వాళ్ళు ఓట్ల కోసం ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓట్ల కోసం వట్టిగా ఏదో మందికి చూతే గుమాయించేందుకు అదే పాంప్లెంట్లు పంచి ఇల్లు కావాలన్నా అది కావాలన్నా అని తిరుగుతున్నారు అన్నట్టు కూడా ఒక మాట వినిపించింది ప్రజల నుంచి. మరి ఇంకొకరు వేరే విధంగానే అంటున్నారు. అంటే ఇక ఒకటి సర్క్యులేట్ అయిందంటే ఎంతో మంది ఎన్ని రకాలుగా అనుకుంటారు. అది లేదన్నా అది ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటే మీకు మంజూరు చేస్తాం, మంజూరు చేయడానికి ఏమో ఎంతో కొంత ఇవ్వాల్సి ఉంటుంది అది ఇది అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, కానీ మరి ఇది పబ్లిక్ టాక్ అయితే ఈ విధంగా ఉంది. మరి ఆ పాంప్లెంట్ అంటున్నారు, పాంప్లెంట్ అనుకోవచ్చు, దానికి డూప్లికేట్ ఫారం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే దాని మీద పైన తెలంగాణ గవర్నమెంట్ అని లేదు, కలెక్టర్ ఇష్యూ చేసిన నో అని ఆర్డర్ కాపీ కాదు, కింద అధికారుల సంతకాలు అవసరం లేదు. అది చూస్తే టోటల్ ఫేక్ కనిపిస్తుంది. మరి ఫేక్ అని నేను అంటున్నా, కానీ ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు అది చెప్పినా అందుకోసం అంటున్నా. అది ఈ విషయము ఇట్లా వాళ్ళకి ఎవరైనా చేయమని చెప్పిర్రా? ఏదన్నా వాళ్ళ అంటే పార్టీ పరంగా ఏమన్నా హైకమాండ్ ఏమన్నా చెప్పిందా, లేకుంటే మన ప్రజాప్రతినిధికి చెప్పిండా, లేకుంటే ప్రజాప్రతినిధికి కండ్లు మూసి ఆయనకు తెలియకుండా ఏదో ఓట్ల కోసం వీళ్ళు ఇట్లా ఈ రాజకీయం నాటకాలు ఆడుతున్నారా అనేది చాలా అనుమానాలు కలుగుతున్నాయి. మరి ఈ విధంగా చేయడంతో ప్రజలకు మోసం చేసినట్టు అవుతుందని నేను భావించి ఈ విషయం అందరికీ తెలవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నా. దయచేసి ఆ ఫారాలను మీరు నమ్మకండి. ఎందుకంటే మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే గ్రామ పంచాయతీకి వెళ్ళండి, అక్కడ సెక్రటరీ ఉంటాడు, సెక్రటరీకి అంతా ఇన్ఫర్మేషన్ వస్తుంది, లిస్ట్ వస్తుంది. సెకండ్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆ లిస్టులో పేర్లు ఎవరు కావాలనో వాళ్ళు నమోదు చేసుకోవచ్చు, ఇండ్లు కట్టుకోవచ్చు గవర్నమెంట్లో. అనవసరంగా నాయకులు ఏదో ఫాములు తెచ్చిస్తే దానికి నింపి ఇచ్చి సంతకాలు చేసి పైసలు బీసలు ఇవ్వకండి, అవన్నీ వేస్ట్. నేను అధికారులతో మాట్లాడినా అది మాకేం సంబంధం లేదని అంటున్నారు. మరి మీరు ఇస్తే మీ ఇష్టం, లబ్ధిదారులు ఎవరైనా కట్టుకుంటామని ఆశ చూపేటోళ్ళు చాలా ఉంటారు, మందికి ముంచేటోళ్ళు కూడా ఉంటారు. అటువంటి మీరు నమ్మకపోతే బాగుంటుందని నేను భావిస్తున్నా. ఇది కొద్దిగా ఆలోచించదగ్గ విషయం. మరి ఈ విషయం మా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు కూడా తెలిస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. తెలిస్తే ఒకవేళ అది చేయొచ్చా చేయకూడదా అది మన ఎమ్మెల్యే సార్ గారి నిర్ణయం. మరి అది ఎవరు చేస్తున్నారో ఏం లేదనేది ఇక అది వాట్సాప్లలో సర్క్యులేట్ అయింది. అది ఇక ఎవరు అనేది వాళ్ళ కార్యకర్తలకు కానీ లేకుంటే ఇంకొక వేరేళ్ళకి కానీ తెలుస్తుంది. డీప్గా కొద్దిగా పరిశీలిస్తే తెలుస్తుంది.